Hi friends, good morning. మేము ఈరోజు ఒంగోలు వెళ్తున్నాము. గీతుకి రిషికి యూనిఫామ్స్ తీసుకోవాలి. సాక్స్లు, షూ, టై, బెల్ట్ తీసుకోవాలి. గీతు అయితే 6th class కాబట్టి అమ్మాయికి యూనిఫామ్ ఉంది, పైన కోట్ ఉంది, కోట్ తీసుకోవాలి. అందుకని చెప్పేసి ఒంగోలు వెళ్తున్నాము. ఇంటి దగ్గర నుంచి బయలుదేరి రోడ్డు దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ వీళ్ళు కొంచెంసేపు అలాగా ఆడుకుంటా ఉన్నారు. ఏదో ఒకటి చేయను, మాట్లాడుకోను, కొంచెంసేపు గిచ్చుకోను అలా చేస్తూ ఉన్నారు. నేను ఫోటో తీస్తున్నానని చెప్పేసి స్టిల్స్ ఇస్తున్నారు. ఫోటో కాదని చెప్పేసరికి గీతు నవ్వుతుంది, రిషినేమో ఇంకా అలానే నవ్వుతా చిన్నగా ఉంది. ఇద్దరు కొంచెంసేపు అలాగే సరదాగా ఉన్నారు. వీళ్ళిద్దరు వచ్చేసి కొంచెంసేపు బాగుంటారు, కొంచెంసేపు ఏమో గుచ్చుకుంటారు, అలా ఉంటా ఉంటారు. ఆ బస్సు ఎక్కాము. బస్సు ఎక్కిన తర్వాత మా ఊరికి ఒంగోలుకి మధ్యలో హర్షిని కాలేజ్ అని ఒక కాలేజ్ ఉంది. గీతు వాళ్ళ ఫ్రెండ్ హర్షిని ఉందన్నమాట. ఆ కాలేజ్ దగ్గరికి వచ్చేసరికి రిషి హర్షినక్క కాలేజ్ అని చెప్పేసి అంటుందని గీతు బాగా నవ్వుతుంది, హర్షినక్క కాలేజ్ అనేది. ఇంకా అక్కడి నుంచి యూనిఫామ్స్ అవి తీసుకొని, షూ, సాక్స్లు అన్నీ తీసుకొని, టై, బెల్ట్ రెస్టారెంట్కి వచ్చాము తినడానికి. రిషి చూస్తుంది ఏ చైర్లో కూర్చుందామా అని చెప్పేసి ఇంకా వెళ్ళి కూర్చున్నారు. రిషి అయితే వెళ్ళినప్పటి నుంచి స్టార్ట్ చేసింది, మమ్మీ నాకు స్ప్రైట్ తీసివ్వు, స్ప్రైట్ తీసివ్వు అని చెప్పేసి. ఇంకా ఏడుపు మొహం పెట్టి డల్గా ఉంటేను తీసిస్తాను అని చెప్పాను. ఇంకా అప్పుడు బాగుంది, అప్పటి నుంచి ఇంకా బాగుంది హ్యాపీగా. వాళ్ళేమో నాన్ వెజ్ ఆర్డర్ చెప్పుకున్నారు వాళ్ళిద్దరికి, నేను వెజ్ చెప్పుకున్నాను. రిషి గీతు ఏది తీసుకున్నా కానీ ఇప్పుడు మనం ఇద్దరికి చెరొకటి ఇస్తే ఆ అమ్మాయిది ఆ అమ్మాయికి నచ్చదు, గీతు దగ్గరది కావాలని అనేది. ఇప్పుడు ఆ నాప్కిన్ రిషి ఒకటి, గీతు ఒకటి తీసుకుంటారు. కానీ మళ్ళీ తీసుకున్నాక అక్క ఇద్దరు మార్చుకుందాం అని చెప్పేసి తీసుకుంటుందన్నమాట. గీతు ఇచ్చేసిద్ది. తిన్నాక ఇంకా స్ప్రైట్ తీసుకున్నారు. గీతునేమో నాతో ఓపెన్ చేయించుకుంది క్యాప్. రిషిని నేను ఓపెన్ చేసి ఇస్తాను ఇవ్వమ్మాయి అంటే ఇవ్వకుండా నేనే తీసుకుంటానని చెప్పేసి ఓపెన్ చేసి తీసుకొని తాగుతుంది. ఫుడ్ మిగిలిందనమాట, నాకు చాలా వరకు మిగిలింది.
అది ఇంకా అమ్మాయి ప్యాక్ చేసి ఇచ్చిందనమాట. ఆ ప్యాక్లో స్ప్రైట్ వచ్చేసి రిషిది కంప్లీట్ చేస్తుంది, కొంచెం తాగుతూ ఉంది, అమ్మాయి దగ్గరే ఉంది. గీతు కొంచెం తాగింది, కొంచెం ఉందనమాట. నా దాంట్లో నేను అసలు ఓపెన్ చేయలేదు, ఇంకా అది ఆ ఫుడ్ కవర్లో వేసాము. ఇంకా దానిలో కూల్ డ్రింక్ ఉందని చెప్పేసి రిషి నేను ఆ కవర్ తీసుకొస్తాను, మీరు యూనిఫాము షూ కవర్ తీసుకురండి అని అంటుంది. గీతునేమో నావేమి లేవు, నేనే అది తీసుకొస్తాను, నీ యూనిఫామ్స్ ఏది నువ్వే తెచ్చుకో అంటే నేను తీసుకురానని చెప్పేసి కూల్ డ్రింక్స్ ఉన్న కవరే పట్టుకుంది. ఇంకా అలా తీసుకొచ్చారు. ఫుడ్డును మాత్రం ఎప్పుడు వేస్ట్ చేయకూడదు అసలు. ఫుడ్డులో దొరకని వాళ్ళకి చాలా విలువ తెలుస్తుంది అనమాట. ఫుడ్డుని ఎప్పుడు మాత్రం అసలు వేస్ట్ చేయకూడదు. ఇంకా తీసుకొని వచ్చి ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ రోడ్డు మీద కూడా వీళ్ళు ఏదో ఒకటి చేస్తానే ఉన్నారు, వెహికల్స్ వస్తాయేమోనని భయం వేస్తుంటే. ఇంకా బస్ దిగి ఊరికి నడిచి వస్తున్నాము. నడిచి వస్తుంటే రిషి మాకు దొరకకుండా ముందు పరిగెత్తుతా వెళ్తుంది. వెహికల్స్ వాళ్ళు చాలామంది ఆపారు ఎక్కుతామేమోనని, కానీ వీళ్ళు నడుద్దామని చెప్పేసి నడుస్తూ వస్తున్నారు. ఈ అమ్మాయి గీతునేమో రిషిని పిలక పిలక అంటా ఉందని చెప్పేసి అమ్మాయికి ఏమో కోపం వస్తుంది, కొట్టడానికి పరిగెత్తుతుంది. ఇంక ఇలానే చేస్తా వచ్చారు దారి మొత్తం ఇంటి వరకు. రిషినేమో డైరెక్ట్గా వెళ్ళకుండా వేరే రూట్కి వెళ్తుందనమాట, ఇంటికి వచ్చే రూట్కి రాకుండా.
ఏ అటు కాదు మన ఇల్లు, అటు కాదు.
ఇంక గీతు తీసుకొస్తుంటే గీతుతో రావటం లేదు, అది అక్కడే తిరుగుతూ ఉంటుంది.
రిషులు
చివరికి కూల్ డ్రింక్స్ ఉన్నాయి కదా, కూల్ డ్రింక్స్ కోసం గోల చేసుకుంటున్నారు. గీతు నేను తాగుతాను నీ కూల్ డ్రింక్స్ అనేసరికి లేదు నేను తాగుతాను అని చెప్పేసి రిషి అంటుంది, నేను నీకు ఇవ్వనని గీతు అంటుంది. ఇంకా అలానే గోల చేస్తా వచ్చారు అల్లరి అల్లరిగా దారి మొత్తము.
రండి అమ్మ రండి,
అస్సలకి ఇవ్వను.
నేను వెళ్తున్నా అయితే.
వెళ్ళిపో వెళ్ళిపో.
రిషి, రిషులు,
మోహన్ చూడు, మోహన్ చూడు, మెంటల్ దాని. పిల్లకల పుతియ రిషి, పిల్లకల పుతియ.
రిషులు, మమ్మీ రావద్దా నీతోటి?
రిషి, నువ్వు ఇలా చేయగలవా?
రావాలా? అక్కాయి, అక్కాయి వద్దా?
బుద్ధి జ్ఞానం బయటకు వచ్చేసింది.
అక్కాయి కూడా రావాలమ్మా నీతో పాటు. సరే
పిచ్చిక రావాలి, పిచ్చిక రావాలి.
ఆ? ముందు పద.
రిషి,
అక్కడ కుక్క ఉండేది మమ్మీ.
మేము రావటం లేదు నీతో.
పద మమ్మీ, మనం వెనకాలకి వెళ్ళిపోదాం.
అక్కడ నిజంగానే ఒక చిన్నది కుక్క పిల్లని పెంచుతూ ఉంటారు వాళ్ళు, అదే ఇది. అది రిషిని చూడగానే పరిగెత్తింది. ఇంకా అమ్మాయికి భయం వేసింది, పట్టుకునిద్దేమోనని చెప్పేసి ఇంకా ఆగి వెనక్కి పరిగెత్తింది. అదేమో రిషినే చూస్తా మా వెనకే వస్తుంది. రిషి దగ్గర కవర్ ఉండేసరికి తినేదనో ఏమో కావచ్చు, అలానే వస్తూ ఉంది. ఇంక రిషి చూపంతా దాని మీదే ఉంది. మేము అక్కడ కొంచెం సేపు ఆగాము. ఆగినా కూడా అప్పుడు అది రిషినే చూస్తా రిషి చుట్టే తిరుగుతూ ఉంది. ఇంక తర్వాత మేము బయలుదేరి వచ్చేటప్పుడు అది కొంచెం దూరం మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చింది. కానీ అది అక్కడ తిరిగే ప్లేస్లోనే ఉండిద్ది, ఆ ఏరియాని దాటి ఇంకా రాదనమాట. ఇంకా అక్కడే అది అంతా ఉండిద్ది, అంతా తిరుగుతూ ఉండిద్ది. ఇంకా మేము బయలుదేరి అక్కడి నుంచి బయలుదేరి వస్తున్నాము. వచ్చేటప్పుడు కూడా అది కొంచెం దూరం రిషి వెనక వచ్చిందనమాట. రిషి వెనక వస్తుంటే రిషికి తెలియదు కదా అంతను వచ్చిద్దని చెప్పేసి ఒక చిన్న కర్రపుల్ల తీసుకొని నేను కొడతానని చెప్పేసి పట్టుకొని కొడతా కొడతా అని చెప్తుంది.
కొట్టు రిషి.
ఒక చోట పిచ్చి చెట్లుని కాల్చేశారనమాట. కాల్చేస్తుంటే రిషి ఇంకా ఎందుకు కాల్చారు మమ్మీ చెప్పు చెప్పు అని అంటుందన్నమాట.
అమ్మో చూపించి చాలేవమ్మా, బొప్పి పెద్ద బొప్పి.
ఒకరోజు మా ఇంటి దగ్గర నేను మెట్లు దగ్గర కూర్చొని ఉంటే ఒక పాము లేచేసరికి నా పక్కనే ఉంది. ఇంకా అది చూసింది రిషి, చూసి ఇంకా అలా మాట్లాడుతూ ఉంది, పాములు మన ఇంటికి ఎందుకు వస్తున్నాయి, పాములు ఇల్లు ఇదైతే అని చెప్పేసి అడుగుతుందన్నమాట.
అసలు చెప్తుంటే కూడా అసలు భలే ఫన్నీ మమ్మీ. రిషి ఒకసారి చూడమ్మా,
అదే ఒకసారి వినండి రిషి అడిగేది.
అది అక్కడి నుంచి వదిలేసి రాదు మమ్మీ. చెప్తావా?
తెలీదు, ఏవో కాల్ చేశారమ్మా.
ఎందుకు? ఎందుకు మమ్మీ?
పిచ్చి చెట్లు కాల్ చేశారు.
ఎందుకు? ఎందుకు మమ్మీ?
పాములు వస్తాయని, పాములు వస్తాయని, పాములు వస్తాయని కాల్ చేశారమ్మా.
సమాధానం చెప్పు మమ్మీ. అది పాములు వారిదా?
పాములు.
అయితే అవి వైద్యం ఉంటే బాగుంది. అప్పుడప్పుడు ఎందుకు మన ఇంటికి వస్తాయి?
ఏంటి?
పాములు.
పాములా?
కాదు, పాములు.
పాములు
మన ఇంటికి ఎందుకు వస్తాయి అవి వాళ్ళ ఇల్లు అయితే? అమ్మో కొట్టిద్ది.
మనము మన ఇల్లు ఇక్కడ ఉంది కదా, అప్పుడప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి చతికిపాడు వెళ్తాం కదా, అలాగే అవి కూడా పాములు అప్పుడప్పుడు మన ఇంటికి వస్తాయి.
అంటే ట్రిప్ అన్నమాట మమ్మీ.
ట్రిప్.
భలే ట్రిప్, పాములకు కూడా ట్రిప్పులు మమ్మీ.
ఇప్పుడు మనం ఒంగోలు వెళ్ళి వస్తున్నాం కదా, అలానే పాములు కూడా అప్పుడప్పుడులా ఊరికి వెళ్ళి వస్తాయి, ఆచిపోయి వస్తాయి అన్నమాట.
మన ఊరికి ఆ ఇంటికి పోయి అప్పుడు
అటు ఇటు తిరుగుతూ ఉంటాయి.
మన ఇంటికి వచ్చి.
దూదు.
కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. Bye bye.